నాగరాజ్ సారు మన శ్రీరటకంలో నుంచి ఆయన మొదటి నుంచి జాబ్ వచ్చేంత వరకు ఆయన ఏం కష్టపడ్డాడు, మెయిన్ మెయిన్ పాయింట్స్ అంటే ఆయన యొక్క స్ట్రగుల్స్ చెప్తాడు. ఓకేనా? షార్ట్ కట్లో అంటే జాబ్ వచ్చేంత వరకు అతడు పడిన కష్టాలు. ఓకేనా?
నేను ఆర్మీ అవ్వాలని తొమ్మిదవ క్లాస్లో ఉన్నప్పుడే నేను ఫిక్స్ అయ్యా. ఏదైనా ఒక యూనిఫామ్ ఉండే డిపార్ట్మెంట్, అందులో నాకు ఆర్మీ అంటే చాలా ఇష్టం. అందు ఆర్మీ అంటే ఇష్టం. అయితే ఆర్మీ కోసం ఏం చేయాలని నాకు అంత ఐడియా లేదు. ఒకటి మా ఊ మన ఊర్లో ఒకరిని ఇన్స్పైర్గా తీసుకున్నాం మనం. అప్పుడు మన ఊర్లో సీనియర్స్ వాళ్ళు డైలీ రన్నింగ్ వెళ్ళేవాళ్ళు. నేను గమనించా వాళ్ళు ఎందుకు వెళ్తున్నారు ఏంటి అని. సరే అని నేను వాళ్ళ వెనక ఐదు గంటలు లేచి వెళ్ళేవాడిని, నేను నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడే. సరే అని డైలీ వాళ్ళ వెనకాల వెళ్ళేవాడిని, రన్నింగ్ ప్రాక్టీస్ చేసేవాడిని. అలానే నా టెన్త్ క్లాస్ అయిపోయింది. అప్పుడు ఆర్మీ నోటిఫికేషన్ వచ్చింది. ఆర్మీ నోటిఫికేషన్ వస్తే అది ఎలా అప్లై చేయాలో నాకు తెలియదు. అయితే మా ఫ్రెండు మా ఫ్రెండు ఒకసారి ఇది అనుభవం ఉంది అంటే ఒకసారి వెళ్ళేసి వచ్చాడు, రన్నింగ్లో ఫెయిల్ అయ్యారు. అయితే సరే నేను కూడా మా ఫ్రెండ్ని కనుక్కొని అప్లై చేశా. అప్లై చేస్తే నాకు ఫస్ట్ తిరుపతిలో వచ్చింది రన్నింగ్. అయితే చాలా అక్కడికి వెళ్ళా. వెళ్ళిన తర్వాత మూడు వందల మంది ఉన్నారు. అంత దా అందులో నేను పరిగెత్తగలనా? మూడు వందల మందిలో ఒకేసారి వదులుతారు అనమాట. వదిలితే ఇందులో భయం వేసింది నాకు, అబ్బా అవుతుందా అవుతుందా అని. సరేలే ఏమవుతా అవ్వలే అని నేను వెళ్ళా. వెళ్తే మూడు వందల మందిని ఒకేసారి గో చేశారు. గో చేస్తే ఫస్ట్ రెండు మూడు రౌండ్లు పరిగెత్తే చాలా ఆయాసం వచ్చింది. నేను ఈ అవకాశాన్ని వదులుకుంటే నా ఆర్మీ వెళ్ళిపోతుంది కదా అని నాకు ఒక భయం. ఆ భయంతో అలానే పరిగెత్తా. రన్నింగ్ కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోతే నేను అందులో పాస్ రన్నింగ్లో. రన్నింగ్ అయిన తర్వాత మెడికల్ అవుతుంది. ఆ మెడికల్ కోసం కూడా వెళ్ళా. మెడికల్ అయిపోయింది. అయితే ఎగ్జామ్, నాకు స్పోర్ట్స్ మీద చాలా ఇంట్రెస్ట్ కదా, ఎగ్జామ్ అంటే స్టడీలో కొద్దిగా తక్కువ నాకు. అప్పుడు ఎగ్జామ్ కోసం ప్రిపేర్ చేసుకోలేదు. బయట ఎక్కడో నార్మల్ చదువుకున్నా అయిపోద్దిలే అనుకున్నా. నార్మల్ చదువుకున్నా అయిపోద్దిలే అనుకుంటే ఎగ్జామ్లో కోచింగ్ వెళ్ళాల. అయితే ఆ కోచింగ్ నేను వెళ్ళలేదు. సరేనా, అప్పుడు ఫెయిల్ అయిపోయా. ఫెయిల్ అయిపోతే మళ్ళీ ఇంకోసారి నెక్స్ట్ ఇయర్ అవకాశం వచ్చింది. మరి రన్నింగ్ అప్పటి వరకు నేను రన్నింగ్ చాలా ప్రాక్టీస్ చేశా. ఫస్ట్ టైం నేను రన్నింగ్లో ఫిఫ్త్ ఫిఫ్త్ వచ్చా. అయితే ఈసారి నేను ఎలా అయినా ఫస్ట్ పరిగెట్టాలని, అందులో ఫస్ట్ రావాలని. ఫస్ట్ వస్తే అరవై మార్కులు వస్తాయన్నమాట. మార్కులు కొద్దిగా ఎక్కువ వస్తాయి. సరే ఆ మార్కులు మొత్తం నేను తీసుకోవాలనేసి ఫస్ట్ పరిగెత్తా. నెక్స్ట్ ఇయర్ అంటే ఈ ఇయర్ మొత్తం ప్రాక్టీస్ చేసా చదువులోను, మరి రన్నింగ్లోను. మరి వన్ ఇయర్ తర్వాత ఈ అవకాశం నాకు వచ్చింది. అయితే అప్పుడు వెళ్ళా, వెళ్తే రన్నింగ్ అదే మూడు వందల మంది ఉన్నారు. మూడు వందల మందిలో అప్పుడు నేను రన్నింగ్లో ఫస్ట్ వచ్చేసా. వస్తేనేమో ఇంకా ఎగ్జామ్ నాకు భయం కదా, ఒక నెల టైం ఉంది. ఆ నెల టైంలో స్టడీ, ఇంకా చదువు ఒక్కటే, ఇంకా రన్నింగ్ అప్పుడే వదిలేస్తా వెళ్ళడం. స్టడీ గురించి ఫోకస్ చేసా. ఫోకస్ చేస్తే ఇంకా మెడికల్ సక్సెస్ కాలేదు అప్పుడు నాది. అప్పుడు ఫెయిల్ అయిపోయా. సర్లే సెకండ్ టైం ఫెయిల్ అయిపోయా. ఇంకా అందరూ చెప్తున్నారు వదిలే, ఇంకా ఎందుకు నీకు అది కాదు, మెడికల్ ప్రాబ్లం ఉంది కదా వదిలేయి అంటే, సరే నేను లక్ష్యాన్ని నేను ఎప్పుడూ నైన్త్ క్లాస్లోనే ఫిక్స్ అయిపోయా. ఆ లక్ష్యం ఎలా అయినా నేను నెరవేర్చుకోవాలనుకున్నా. నెరవేర్చుకోవాలను మళ్ళీ నెక్స్ట్ ఇయర్ థర్డ్ ఇయర్ అది మళ్ళీ ప్రాక్టీస్ చేసా. ప్రాక్టీస్ చేస్తే అప్పుడు రన్నింగు మెడికల్ కూడా ఫిట్ అయిపోయింది. తర్వాత ఎగ్జామ్ కోసం కూడా చాలా చదువుకున్నా ఈ టైంలో. సరే అని అప్పుడు వెళ్ళా, మెడికల్ అయిపోయింది, ఎగ్జామ్ అయిపోయింది, అన్నీ పాస్ అయిపోయా. పాస్ అయితే రిజల్ట్ కోసం రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నా. రిజల్ట్ నాకు రిజల్ట్లో నా ర్యాంక్ ఫిఫ్టీ టూ వచ్చింది. అప్పుడు నాకు అనిపించింది అంతా వదిలే అంటే డిస్కో చెప్పారు కదా వదిలే నీకు వల్ల ఏం కాదు, ఇది ఇది కాదు కాకుండా ఇంకెందుకు ఎన్నిసార్లు ట్రై చేస్తావు అది ఇది అన్నారు. అయినా నేను ఆ చెడును గ్రహించలేదు. నాకు లక్ష్యం ఏంటి, నా లక్ష్యాన్ని చూసుకున్నా. ఇప్పుడు కూడా మీరు కూడా లక్ష్యం అనేది ఇప్పుడే ఫిక్స్ అయిపోవాలా. మీరు లక్ష్యం నెరవే ఇప్పుడు లక్ష్యం గురించి ఇప్పటి నుంచి ఆలోచిస్తే ఎవరు ఎన్ని చెప్పినా నీ లక్ష్యం నువ్వు వదలకు. చెప్పేవాళ్ళు చెప్తుంటారు నీ వల్ల కాదు, డిస్కరేజ్ చేస్తుంటారు. చెడు మాటలు వదిలేయి, మంచిని నేర్చుకో, అంతే. మన లక్ష్యం ఏమనేది మనం ఇప్పటి నుంచే ప్రిపేర్ అయిపోవాలా.